నేను మీ శ్రీకాంత్. పాలకూర మొక్క. పాలకూర దీనిని ఇంగ్లీషులో స్పినాచ్ అంటారు. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆకుకూరలలో ఒకటి. పాలకూర అనేది పోషక విలువలతో సమృద్ధిగా ఉండే ఆకుకూర. ఇది శరీరానికి ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. ఉద్భవ ప్రదేశం. పాలకూర మొక్కకు ఉద్భవ ప్రాంతం మధ్య ఆసియాగా భావిస్తారు, ముఖ్యంగా పెర్షియా, ఇప్పటి ఇరాన్ ప్రాంతం. పాలకూర శాస్త్రీయ వివరణ. శాస్త్రీయ నామం సైంటిఫిక్ నేమ్ స్పినేషియా ఆలరేసా. కుటుంబం ఫ్యామిలీ అమారంథాచియాయ్. జాతి జీనస్ స్పినేషియా. వర్గం ఆర్డర్ కారయోఫిలాల్స్. వర్గీకరణము క్లాసిఫికేషన్. రాజ్యం కింగ్డమ్ ప్లాంటే. విభాగం డివిజన్ యాంజియోస్పర్మ్స్ వనస్పతులు. వర్గం క్లాస్ యూడికాట్స్. శ్రేణి ఆర్డర్ కారయోఫిలాల్స్. కుటుంబం ఫ్యామిలీ అమారంథాచియాయ్. జాతి జీనస్ స్పినేషియా. జాతి స్పీషీస్ స్పినేషియా ఆలరేసా. ఇతర శాస్త్రీయ లక్షణాలు. పత్రాలు లీవ్స్ ఆకుపచ్చ రంగులో విస్తారంగా ఉండే ఆకులు. వృద్ధి రకం గ్రోత్ హ్యాబిట్ వార్షిక యాన్యువల్ హెర్బ్. పుష్పాలు ఫ్లవర్స్ చిన్న పరిమాణంలో, సాధారణంగా విత్తన ఉత్పత్తికి మాత్రమే ఉపయోగపడే విధంగా. వాతావరణం మరియు నేల. చల్లని వాతావరణంలో బాగా పెరుగుతుంది. మంచి నీటి పారుదల కలిగిన, సేంద్రియ పదార్థాలు సమృద్ధిగా ఉన్న నేలలో సరిగా ఎదుగుతుంది. ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు. రక్తహీనత నివారణకు పాలకూరలో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది హీమోగ్లోబిన్ను పెంచుతుంది, తద్వారా అనిమియా, రక్తహీనత ను తగ్గించడంలో సహాయపడుతుంది. ఆకుల ఆరోగ్యం. ఇందులో విటమిన్ ఏ అధికంగా ఉండటం వల్ల కంటి చూపును మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది. నైట్ బ్లైండ్నెస్, కంటి పొడిబారడం లాంటి సమస్యలు తగ్గుతాయి. ఎముకల బలం కోసం పాలకూరలో కాల్షియం మరియు విటమిన్ కే ఉండటంతో ఎముకలను బలంగా ఉంచుతుంది. ఆస్టియోపోరోసిస్, ఎముకల బలహీనత ను నివారించడంలో ఉపయోగపడుతుంది. జీర్ణవ్యవస్థ మెరుగుదల. ఇందులో ఫైబర్, ఆహార పదార్థాల్లో గల తంతుమూలికలు ఉండటం వల్ల జీర్ణవ్యవస్థ సజావుగా పనిచేస్తుంది. కబాయితనం కాన్స్టిపేషన్ నివారించబడుతుంది. ప్రతిరక్ష వ్యవస్థ బలపర్చడంలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉన్న పాలకూర శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చర్మ ఆరోగ్యం. ఇందులో గల విటమిన్ ఏ, ఫోలేట్, యాంటీ ఆక్సిడెంట్లు చర్మం పగలకుండా మెరిసేలా ఉండేలా చేస్తాయి. బరువు తగ్గించుకోవాలనుకునే వారికి తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్ ఉండటం వల్ల ఇది డైట్ ప్లాన్లో భాగంగా తినవచ్చు. త్వరగా తృప్తి కలిగిస్తుంది. హృదయ ఆరోగ్యానికి పాలకూరలో ఉండే పొటాషియం, నైట్రేట్లు రక్తపోటును నియంత్రణలో ఉంచి హృదయ సంబంధిత రుగ్మతల రిస్క్ను తగ్గిస్తాయి. వాడుకలు: దాల్చిన పాలకూర, పాలకూర పచ్చడి, పాలకూర పులుసు, పాలకూర పొడి వంటి వంటకాలలో ఉపయోగిస్తారు.
పాలకూరతో చేసే ముఖ్యమైన వంటకాలు. పాలకూర పప్పు. తురుముకున్న పాలకూరను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పప్పుతో కలిసి వండటం. తాలింపు వేసి అన్నంలోకి పెట్టుకోవచ్చు. పాలకూర పులుసు. పాలకూర, టమాటా, ఉల్లి, మిరపకాయలు వాడి చేసిన పులుసు. అన్నానికి రుచి, ఆరోగ్యాన్ని కలిపే ఐటెం. పాలకూర పోరియల్, పాలకూర వేపుడు. పాలకూరను మిరియాల పొడి, ఉల్లిపాయలు, మసాలాలతో తక్కువ నూనెలో వేయించి చేసే వేపుడు. పాలకూర పరాఠా, చపాతీ. పాలకూరను మెత్తగా గ్రైండ్ చేసి మైదా లేదా గోధుమ పిండిలో కలిపి పరాఠాలు చేయవచ్చు. పాలకూర పకోడీలు. పాలకూర ఆకులు, బేసన్ పిండి, కారం, ఉప్పు వేసి వేడి నూనెలో వేపిన స్నాక్స్. పాలకూర పచ్చడి. వేపిన పాలకూర, మిరపకాయలు, వెల్లుల్లి, ఉలవలు వంటివి కలిపి గ్రైండ్ చేసి చేసిన పచ్చడి. అన్నంలోకి అద్భుతంగా కలుస్తుంది. పాలకూర పులావ్, పాలకూర బిర్యానీ. పాలకూర పేస్ట్, మసాలాలు కలిపి బియ్యంలో కలిపి చేసిన ఆరోగ్యకరమైన రైస్ ఐటెం. పాలకూర మూడలు, స్పినాచ్ మఫిన్స్, కట్లెట్స్. పిల్లల కోసం తక్కువ మసాలాలతో కట్లెట్స్గా తయారు చేయవచ్చు. ఈ వంటకాలు రుచి కూడా, ఆరోగ్యం కూడా ఇస్తాయి. ఇవి ఆరోగ్యానికి మంచివి, పౌష్టిక విలువలతో నిండినవిగా ఉంటాయి.
Thank you for watching. Please subscribe.